నిన్న రాప్తాడులో జరిగిన సిద్ధం బహిరంగ సభ వేదిక మీద నుండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగంలో క్లియర్ కట్గా సింగిల్ లైన్లో చెప్పుకోవాలి అంటే, క్లియర్ కట్గా కన్క్లూడింగ్ కమెంట్స్ చెప్పుకోవాలి అంటే, ఆయన చేసినటువంటి ఛాలెంజ్లు, చెప్పినటువంటి మాట ఏంటి, మొదట ఛాలెంజ్ సవాల్ విసిరిండేది ఏంటి? చంద్రబాబు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశావు, చంద్రబాబు గారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మీ జీవితంలో పది పర్సెంట్ అయినా కూడా మేనిఫెస్టోను అమలు చేసి ఉంటే చూపించండి. మేము నైంటీ పర్సెంట్ మేనిఫెస్టోను అమలు చేసి చూపెట్టాం. చంద్రబాబు గారు ఏ ఊరికైనా వెళ్ళి అదిగో మేము ఈ అభివృద్ధి చేశాము అని చెప్పి మీరు చూపెట్టండి, మేము వెళ్ళి చూపెడుతున్నాం. యాభై ఏడు నెలల కాలం మాకు మేము పరిపాలించింది, మీరు పరిపాలించింది పద్నాలుగేళ్ళు. ఏ ఊరికైనా వెళ్ళి మీరు చేసిన అభివృద్ధి చూపించండి, మేము చూపెడుతున్నాం. మీరు సృష్టించినటువంటి వ్యవస్థలు ఏంటో, మీరు ప్రజల బాగోగులు చూసుకునే వాళ్ళ జీవితాలు, పేదల జీవితాలు మార్చే విధంగా మీరు తెచ్చిన స్కీమ్స్ ఏంటో మీరు చూపించండి, మేము చూపెడుతున్నాం. మేనిఫెస్టో మీరు మోసం చేయకుండా అమలు చేసినది మీరు చూపించండి, మేము చూపెడుతున్నాం. పేద పిల్లల విద్యకు మీరు వేసిన పునాదులు ఏంటో చూపెట్టండి, మేము చూపెడుతున్నాం. వైద్యానికి మీరు వేసిన పునాదులు ఏంటో చూపెట్టండి, మేము చూపెడుతున్నాం. మీ జీవితంలో ఎప్పుడైనా అవ్వాతాతలకు ఇంటి దగ్గరికి వెళ్ళి టైంకి పెన్షన్ ఎప్పుడు ఇచ్చారో చూపెట్టండి, మేము చూపెడుతున్నాం. It's it's my challenge, సవాల్ విసురుతున్నా అన్నారు చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళ మీడియా, ఇక పవన్ కళ్యాణ్ మీడియా అంటే అవి ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ అనుకోండి. అఫ్ కోర్స్ చంద్రబాబు మీడియా కూడా అదే అయినా కూడా ఆ ఎంటర్టైన్మెంట్తో పోలిస్తే ఎంటర్టైన్మెంట్లో కాసిన సీరియస్నెస్ ఉంటుంది కాబట్టి ఈ మీడియా అయినా ఈ ఛాలెంజ్ను స్వీకరిస్తే ఏం చేయాలి? అదిగో జగన్ ఈ ఊరికి మేలు చేశాం, అదిగో ఈ టైంకి మేము పింఛన్ ఇచ్చాం, అదిగో మా పార్టీ వాళ్ళు ఇవి ఇచ్చారని చెప్పి వాళ్ళ మీడియా, ఎందుకంటే మీడియా అయినా పార్టీ ఆఫీసులే కాబట్టి వీళ్ళ సవాల్ను స్వీకరించాలి. జగన్మోహన్ రెడ్డి గారు విసిరిన సవాల్ను స్వీకరించాలి. కానీ వీళ్ళేం చేశారు? ఆయన మాట్లాడిన ఏ మాటను, ఆయన విసిరిన ఏ సవాల్ను స్వీకరించకుండా వెన్ను చూపి పరుగులు పెడుతూ మళ్ళీ పరుగులు పెట్టి పారిపోతున్నారని చెప్పి జనాలు అనుకుంటారు అని ఫ్రస్ట్రేషన్ తోటి, నువ్వు సైకోగాడివి, నువ్వు అట్లాంటివి ఇట్లాంటివి, నీకు టైం దగ్గర పడింది, మేమే వస్తాం, ఇంకో యాభై రోజులు మేము అధికారంలోకి వస్తూ ఉన్నాం, వచ్చిన తర్వాత నీ కథ చెప్తాం, మేము ఎర్రి బుక్లో ఎర్ర బుక్లో రాసుకుంటున్నాం, మేము ఆ కథ తెలుస్తాం, మీ కథ తెలుస్తాం ఆయన సవాల్ను స్వీకరించకుండా వెన్ను చూపి పరిగెడుతూ మరి ఈ ఈ ఇటువంటి డైలాగులు ఎందుకు? ఈ ఫ్రస్ట్రేషన్తో ఈ డైలాగులు ఎందుకు, ఏం ప్రయోజనం? ఆయన ఇంకొక జగన్ గారు చెప్పినది ఇంకొకటి ఏంటి, మంచి మా ప్రభుత్వం మంచి చేస్తేనే ఓటేయండి. ఏది ఆ సవాళ్ళు మీరు స్వీకరించేటట్లు అయితే, జగన్ గారి ఛాలెంజ్ని మీరు స్వీకరించేటట్లయితే మీరు చెప్పండి మరి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మా ప్రభుత్వం నచ్చితే ఓటేయండి అని చెప్పి మీరు ఆయన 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 చెప్పినట్లు మీరు ఆయన సవాల్ను స్వీకరించుకుంటూ మీరు సవాల్ చేయండి, మేము ఇలాగే అడుగుతామని చేయండి మరి చూద్దాం. లేదు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశాం, ఆ పాలన మళ్ళీ చేస్తామని చెప్పండి. ఆయన నేను సృష్టించిన వ్యవస్థలు టైంకి వచ్చి మీకు పింఛన్ అందిస్తూ ఉన్నారు, ప్రభుత్వాన్ని మీ గుమ్మం దగ్గర నిలబెట్టాం, ప్రతి సేవ మీ ఇంటి దగ్గరకు వచ్చి చేస్తూ ఉన్నాం, మీ పిల్లలు బడికి పంపితే మీ తల్లుల అకౌంట్లో డబ్బులేసి మీకు బర్డెన్ లేకుండా చేస్తున్నాం, కార్పొరేట్ విద్య అందించే విధంగా స్కూళ్ళ రూపురేఖలు మారుస్తూ ఉన్నాం, ఇంగ్లీష్ మీడియం తెచ్చాం, బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ తెచ్చాం, ప్రతిదీ కూడా ఇంటర్నేషనల్ స్కూళ్ళలో లేనటువంటి ఫెసిలిటీస్ మేము తెస్తూ ఉన్నాం అని చెప్పి చెప్ప జగన్ చెబుతూ ఉన్నాడు. మరి మీరు చెప్పండి, మేము అధికారంలోకి వస్తే మళ్ళీ జన్మభూమి కమిటీలు వేస్తామని చెప్పండి. అదేగా జగన్మోహన్ రెడ్డి గారి సవాళ్ళను స్వీకరించడం అంటే అదే. మీరు దానికి జగన్ గారి ప్రసంగానికి రిప్లై ఇవ్వాలి అంటే మీరు చేయాల్సిన పని ఇదే కదా. మరి ఇవేమీ చేయకుండా ఆయన విసిరిన సవాళ్ళను స్వీకరించకుండా దమ్ముగా చెబుతున్నాడు. ప్రజలు అంగీకరిస్తారా లేదా మీ ఇష్టం, అల్టిమేట్గా మెజారిటీ ప్రజలు ఓటేసిన వాళ్ళే ప్రజాస్వామ్యంలో పాలకులు అవుతారు, దాన్ని ఎవరు కాదనట్లే. కానీ అంత ఫెయిర్గా దమ్ముగా చెబుతున్నాడు. మీరు అదే పని చేయండి అంటున్నా, మీరు అదే పని చేయండి. అట్లా చేయకుండా వెన్ను చూపి పారిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఛాలెంజ్ని ఏ సందర్భంలో వీళ్ళు ఎక్కడ స్వీకరిస్తున్నారు? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం తప్పితే. లేదా ఆయన ఛాలెంజ్ స్వీకరించలేరు. మీరు జనాలకి అదే అటువంటి పిలుపు ఇవ్వండి, జన్మభూమి కమిటీలు తెస్తాం మా ఓటు ఇవ్వండి, నీరు చెట్టు ప్రోగ్రాం పెడతాం మా ఓటు ఇవ్వండి, ఎన్నికలకు నెల రోజుల ముందు పసుపు కుంకుమ పెడతాం మీ అకౌంట్లో డబ్బులు వేస్తాం పదివేల రూపాయలు ఓటు అడగండి, ఏదైనా చెప్పండి, ఏదైనా చెప్పండి. వెళ్ళి మరి ఒక అమరావతిలోనే కాదు, విశాఖపట్నంలో, అనంతపురంలో అనంతపురంలో ఉమ్మడి అనంతపురం మూల కదిరి దగ్గర నుంచి మొదలెట్టి ఇక టెక్కలి వరకు చపర వరకు చెప్పండి, మేము అమరావతిని బ్రహ్మాండంగా సృష్టిస్తాం, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అమరావతిని ఏ విధంగా డెవలప్ చేశాము, నెక్స్ట్ కూడా అదే చేస్తామని చెప్పండి. ఎవరొద్దంటున్నారు? ఎవరొద్దంటున్నారు? అది కదా జగన్ ఛాలెంజ్కి మీరు స్వీకరించడం అంటే. ఇవన్నీ పక్కన పెట్టేసి ఏదేదో మాట్లాడతారేంటి సార్ మీరు?